రహదారులు బాగుంటేనే ప్రయాణం సాఫీగా సాగుతుంది. అలాంటిది శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండల పరిధిలోని ముద్దాడ, మాల ముద్దాడ, సెగిడిపేట, చిన్నకొయ్యవనిపేట, రుప్పాపేట గ్రామంలో రోడ్డు అధ్వానంగా మారింది. దీంతో వాహనదారులకు తిప్పలు తప్పడం లేదు. అధ్వానంగా మారిన రోడ్డు మరమ్మతులు చేయాలని స్థానికులు, వాహనదారులు డిమాండ్ చేస్తున్నారు. రోడ్డు అధ్వానంగా మారడంతో పాదచారులకు ప్రత్యక్షంగా నరకం కనిపిస్తుంది. దీంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రోడ్డుపై గుంతలను తప్పించబోయి చాలామంది ప్రమాదం బారిన పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు. దీంతో ముద్దాడ పంచాయతీకి చెందిన గ్రామాలు రోడ్డు వేయాలని గ్రామస్తులు ఈరోజు వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో రోడ్డుపై ధర్నా చేసి గ్రామస్తులు నిరసన తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మా గ్రామానికి రోడ్డు తక్షణమే వేయాలని గ్రామస్తులు మీడియాకు తెలియజేశారు.
ముద్దాడ గ్రామ పంచాయతీ, నేను మరువాడు రామారావు గారు ఒక ఆటో కార్మికుడిగా ఈవేళ ఈ ముద్దాడ పంచాయతీలో జరిగినటువంటి ఎచ్చెర్ల మండల హెడ్ క్వార్టర్ ఎచ్చెర్ల నియోజకవర్గం ఈ ఇరవై ఎనిమిది పంచాయతీలో ముద్దాడ పంచాయతీ చాలా అధ్వానంగా ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ ప్రభుత్వం వచ్చిన కానీ కూడా ఇదే మట్టి రోడ్డుతో ఉన్నాము. ఈవేళ కూడా ఏ నాయకుడు వచ్చి కూడా ఏ నాయకులు కూడా వచ్చి ఓట్ల ముందు వచ్చి అది ఇస్తాం ఇది ఇస్తామని మాకు పూడింపులు చేసి మాకు ఓట్లు వేయించుకొని గెలుచుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మంగళమే పాడతారు. ఈ మంగళం పాడతారు కాబట్టి ఈ ప్రజలు ఒక గర్భిణీ స్త్రీని తీసుకెళ్ళాలంటే ఒక ఆటో కార్మికుడిగా ఫోన్ చేస్తే వెళ్ళాను. వాళ్ళు వచ్చి సచివాలయం దగ్గరికి, ముద్దాడ సచివాలయం దగ్గర తీసుకురండి అమ్మా, మేము తీసుకెళ్తామని అంబులెన్స్ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇస్తారు. మీ రోడ్లు బాగోలేదు, మా బళ్ళు పోతాయని వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. ఆటో తీసుకెళ్ళి ఒక గర్భిణీ స్త్రీని తీసుకెళ్ళి అక్కడ సగం దారిలోనే ఆ డెలివరీ అయిపోతేటో భయంతో మేము వెళ్తాను. అందుకని హాస్పిటల్కి చేర్చే ఇబ్బంది కూడా మాకు ఉన్నది. కాబట్టి త్వరగా ఆలోచించి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రతి ఊరూరు ఈ రోడ్లు వేసి చాలా సస్యామలం చేస్తామనేసి వాగ్దానాలు చేశారు ఎలక్షన్ ముందు. ఇప్పుడు కూడా ఎలక్షన్ అయిపోయి సంవత్సరం మూడు మాసాలు అవుతుంది. ఇప్పుడు ఈ ముద్దాడ పంచాయతీ ఏ మూలన ఉన్నదో ఎక్కడున్నదో తెలియదు. ముద్దాడ పంచాయతీలో టోటల్గా ఒక ఐదు వేలు వాటర్లు ఉన్నారు. వాటర్లు కావాలంటే ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యే పరిగెత్తి వెళ్ళిపోతుండు, ఎక్కడ చెరువులో దిగినా గెంతేస్తాడు. కానీ గెలిచిన తర్వాత అంటే మళ్ళా గూటికి చేరిపోతాడు. అందుకనే మీరు తెలుసుకొని ఈ విషయాన్ని చాలా సంకల్పంతో మాకు ఈ సౌకర్యం కల్పించి రోడ్లు ఏర్పరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, స్వామియే శరణమయ్యప్ప.
గ్రామ పంచాయతీ ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా. మా గ్రామం ఆనుకుని ఏడు గ్రామాలు ఉన్నాయి. రూపపేట, సిగిడిపేట, కొత్తపేట, చిన్నకోయనపేట, అంబేద్కర్ నగరు, పెద్ద కోయనపేట ఈ గ్రామాలు ఉన్నాయి. సుమారుగా పదిహేను వందల మంది జనం ఉన్నారు. మా గ్రామ సచివాలయం నుండి కొయ్యవనపేట వరకు ఉన్న సుమారుగా నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. నాలుగు కిలోమీటర్లు కూడా మూడు శతాబ్దాలుగా మేము ఎన్నో గ్రీవెన్స్ కానీ, ఎంతోమంది నాయకులకు కానీ, ఎన్నో అధికారులకు కానీ కలిసాము. కలిసిన కాడ కూడా మాకు ఈ నిరాశ కలిగింది. మాకు ఈ రోడ్డు అంట రేషన్ డిపోకి కానీ, స్కూల్ పిల్లలకు కానీ, వన్ జీరో ఎయిట్ గర్భిణీ స్త్రీలు కానీ, ఒక బాగులేని పేషెంట్లకు కానీ, బ్యాంకు ఏపీజీ బ్యాంకు ముద్దాడకు రావాలన్నా, చాలా ప్రతి ఒక్క కార్యక్రమంకి రావాలన్నా వృద్ధులైతే రా రాలేకపోతున్నారు. బైక్ ఉన్నోళ్ళు చుట్టూ తిరిగి క్వార్టర్స్కి వెళ్ళి చుట్టూ తిరిగి ముద్దాడ రావాలంటే ఇరవై రెండు కిలోమీటర్లు పడుతుంది. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు రోడ్లు శాంక్షన్ చేసి మా గ్రామానికి అభివృద్ధికి తోడ్పడతారని మీ మీడియా మిత్రుల ద్వారా మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఉంది, ఈ రోడ్డు పరిస్థితి. ఇగో ఇంకా ఇక్కడి నుంచి ఇది స్టార్టింగు, ఇక్కడి నుంచి ఇంకా చాలా మూడు కిలోమీటర్లు ఇంకెళ్ళాలి. మూడు కిలోమీటర్లతో రహదారి కూడా ఇలాగే ఉంది. అప్పుడు రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోన అప్పటి అప్పటి శాసనసభ్యులు కిలి కిమిడి కళా వెంకటరావు గారు మంత్రివర్యులు ఈ రోడ్డుకి సెగిడిపేట నుండి రుప్పపేట మీదుగా మాకు రోడ్డు శంకుస్థాపన చేశారు ఏరో కంపెనీ వాళ్ళు. ఆ ఏరో కంపెనీ వాళ్ళకి మేము కూడా అడిగ అడగడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల ఇది ఆగిపోయింది, మళ్ళీ వేస్తామని అన్నారు. ఇంతవరకు ఆ శాం ఇప్పుడు వరకు ఆ శాంక్షన్ ఉందో లేదో అది కూడా అతిగతి మాకు తెలియట్లేదు. మీ మీడియా ద్వారా మీ మీడియా మిత్రుల ద్వారా కూడా అధికారులను కానీ నాయకులకు కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం, మా గ్రామానికి రోడ్లు వేయండి, దయించి మా గ్రామానికి రోడ్లు వేయండి. మా గ్రామ ప్రజలు సుమారుగా పదిహేను వందల మంది, ముద్దాడ కాకుండా ఈ గ్రామ ఐదు ఐదు ఆరు గ్రామాల ప్రజలు కూడా పదిహేను వందల మంది జనాల జనాభా ఉంటారు. నరేంద్ర మోడీ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ఏమంటారంటే ప్రతి ఉన్న రెండు వందల గ్రామ ప్రజలకు కూడా ఒక రోడ్డు వేస్తామని అన్నారు. కానీ పదిహేను వందల మంది జనం ఉన్న జనాభా ఉన్న గ్రామాలకు కూడా ఇప్పుడు వరకు కూడా రోడ్లు లేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మాకు రోడ్లు లేవు. దయించి మీ అందరూ అందరూ కూడా మా కొత్త మాకు వచ్చిన రోడ్లు వేస్తారని ముఖ్యంగా కోరుకుంటున్నాం.
కావాలి కావాలి.
మెయిన్ రోడ్డుకి ఎటు వెళ్ళినా మాకు కనెక్ట్ లేదు, రోడ్డు తారు రోడ్డు లేదు.
సిక్స్టీ కొంచెం తిప్పాను.
నడ్డాకు కూడా ఇదే పరిస్థితి, మట్టి రోడ్డు, మేము ఉన్న నడుస్తున్న రోడ్డు మట్టి రోడ్డే.
ఓకే.
ఇటు వెళ్ళాలన్నా మాకు అందుడు లేదు. ఒక వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే మాకు వచ్చి ఇక్కడ రాదు, మీ ఊరైతే మేము రాము అని చెప్తారు.
హెడ్ క్వార్టర్ సమీపంలో ఉన్నాం మేము.
ఎందుకంటే రోడ్లు బాగోలేవు, మీరు తెచ్చియండి, కొంత దూరం తోటపొలం వరకు తెచ్చియండి, మేము అక్కడికి వస్తామని చెప్తారు.
Head quarter Srikakulam head quarter దగ్గరలో ఉండి మేము పది కిలోమీటర్లు ఉన్నా మాకు రోడ్లు సదుపాయం లేదు.
అది చాలా దగ్గర, ఎంత మాకు హెడ్ క్వార్టరు పది కిలోమీటర్లు, ముద్దాడ నుంచి పది కిలోమీటర్లు, అంత దగ్గరున్న గ్రామాలే మాకు అభివృద్ధి జరగలేదు, రోడ్ల పరిస్థితి ఎలా ఉంది.
శ్రీకాకుళం కలెక్టర్ ఆఫీస్కి శ్రీకాకుళం కలెక్టర్ ఆఫీస్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మేము.
ఓకే.
మాకు అభివృద్ధి లేదు.
నా పేరు Elagada Ramanarao, B A B E D L L B, Ambedkar Nagar గ్రామానికి సంబంధించిన వాడును. ఈ యొక్క రోడ్డు శ్రీకాకుళం నుంచి మాకు అంబేద్కర్ నగర్కి సుమారు పది కిలోమీటర్లు అవుతుంది. పది సంవత్సరాల నుండి ఈ యొక్క సమస్య ఉన్నది. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మాది దళిత గ్రామానికి రోడ్డు తక్షణమే నిర్మిస్తారని కోరుతున్నాం. ఒక దళిత గ్రామాన్ని ఈ యొక్క ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు అని నేను ఈ యొక్క మీడియా పరంగా నేను క్వశ్చన్ ఇస్తున్నాను. ఎందుకంటే ఒక దళిత గ్రామాన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. భారత రాజ్యాంగం లేడు చెప్పారు, ఒక దళిత గ్రామాన్ని అభివృద్ధి చేస్తేనే అది అభివృద్ధి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు, ఒక దళిత గ్రామాన్ని కానీ దళిత వ్యక్తులు కానీ ఎప్పుడైతే డెవలప్ చేస్తారో అప్పుడే భారత రాజ్యాంగానికి సరైన స్ఫూర్తి అని ఆయన ఎప్పుడో చెప్పారు. అయినప్పటికీ దళిత గ్రామము దళితులంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి తక్షణమే యొక్క రోడ్డు నిర్మించాలి. అలాగే మాకు మా పంచాయతీ ముద్దాడులో ఉన్నది కాబట్టి రోడ్డు కూడా బాగోలేదు, ఆ రోడ్డు కూడా నిర్మించాలి. కొయ్యవానిపేటకు వెళ్ళే రోడ్డు కూడా ఏమీ బాగోలేదు, ఆ రోడ్లు కూడా నిర్మించాలి. ప్రజలకి మంచి సౌకర్యాలతో పాటు మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఇస్తారని కోరుచున్నాం. ఇప్పుడు ప్రభుత్వాలు ఏంటంటే ప్రచారానికే ప్రచారం చేస్తుంది కానీ దాన్ని ఆచరణ మాత్రం ఏం చేయట్లేదు. ఆచరణ చూపిస్తేనే నిజమైన ప్రభుత్వం. ఈ రోడ్డు నిర్మించకపోతే మా యొక్క గ్రామానికి ఎవరు ప్రచారాలకు రావద్దు, ఓటు హక్కు అడగొద్దు. భారత రాజ్యాంగం మాకు ఓటు హక్కు ఇచ్చింది ఎందుకు? మేము ఒక దళితులుగా అభివృద్ధి చెందాలంటే ఓటు హక్కుతోటి అది సాధ్యం. కాబట్టి ఈసారి కానీ ఎవరైనా రోడ్డు వేయకంటే వచ్చారో ఇదన్న అల్టిమేటం గ్యారంటీ, రోడ్డు బాగు చేస్తే రాండి, కాబట్టి రావద్దు, ఏ నాయకులు కూడా రావద్దు. ఈ ప్రభుత్వాన్ని నేను ఈ విధంగా హెచ్చరిస్తున్నాను.